రాష్ట్రంలో రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు సో ప్రభుత్వానికి అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినాయి. రేషనలైజేషన్తో పని ఒత్తిడి అయితే ఉంటుంది. సచివాలయ ఉద్యోగులకు జాబ్ చార్ట్ ప్రకారమే విధులు కేటాయించాలి. సో మనకి మంత్రి గారికి ఉద్యోగ సంఘాలు అయితే ప్రతినిధి విధంగా తెలియజేశారన్నమాట. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్యను తగ్గించడం కోసం ప్రభుత్వం చేపడుతున్న రేషనలైజేషన్తో ఒకే ఉద్యోగి తన శాఖ విధులతో పాటు ఇతర ఉద్యోగి విధులను కూడా చేయాల్సి ఉంటుందంటూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు అభ్యంతరం వ్యక్తం చేశారు. రేషనలైజేషన్ ప్రక్రియపై సచివాలయ ఉద్యోగ సంఘాల అభిప్రాయాలు తెలియజేసేందుకు సేకరించేందుకు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి ఆయన ఆయా సంఘ ప్రతినిధులతో సమావేశం అయితే అయ్యారనమాట. ముప్పై తొమ్మిది సంఘాల ప్రతినిధులు హాజరై ఈ సమావేశంలోని ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా అయితే ఉన్నారు. మొత్తం ముప్పై తొమ్మిది సంఘాలు అయితే ఇందులో మాట్లాడటం జరిగింది. రేషనలైజేషన్తో ఇప్పుడు పనిచేస్తున్న ఉద్యోగులందరినీ మూడు కేటగిరీలుగా వర్గీకరించడంపై సంఘాల ప్రతినిధులు అభ్యంతరం తెలిపారు. జాబ్ చార్ట్ ప్రకారమే ఉద్యోగులకు విధులు కేటాయించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రతి సచివాలయ ఉద్యోగికి పదోన్నతుల రూల్స్ పాటించి రూపొందించి జాబ్ చార్ట్ సర్వీస్ రూల్స్పై స్పష్టత ఇచ్చిన తర్వాతే రేషనలైజేషన్ చేపట్టాలని ఆయన సంఘాల ప్రతినిధులు అయితే పేర్కొన్నారు. రేషనలైజేషన్పై గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల అభ్యంతరాలు, సూచనలను సీనియర్ అధికారుల ద్వారా పరిశీలన జరిపిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏదేమైనా ముప్పై తొమ్మిది మొత్తం ముప్పై తొమ్మిది సంఘాలు కూడా ప్రభుత్వానికి అయితే క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.